భారతదేశాన్ని స్వచ్ఛ భారత్గా చేయటం ద్వారానే మహాత్మా గాంధీకి నిజమైన నివాళి అర్పించినట్లు అవుతుందని భారతీయ జనతా పార్టీ tenali శాఖ పేర్కొంది. మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతులను పురస్కరించుకుని దేశానికి మహాత్ముని సేవలను కొనియాడింది.
స్థానిక కొత్తపేటలోని గాంధీ ఇర్విన్ పార్క్ నందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతులను పురస్కరించుకుని దేశానికి వారు అందించిన సేవలను నాయకులు గుర్తు చేశారు. జై జవాన్ జై కిసాన్ అంటూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి అని అన్నారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే మహాత్మా గాంధీ విగ్రహానికి నీటితో శుద్ధి చేసి పరిసరాలను శుభ్రం చేశారు. అనంతరం ఖాదీ దినోత్సవంగా పరిగణించిన నాయకులు ఖాదీ వస్త్రాలను కొనుగోలు చేశారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు Adapa Sampathrayudu, Gajula Venkaiah Naidu, T Anantacharyulu, K Vasudevanaidu, Annavarapu Venu, Kanakadurga, Dara Sai Gupta, Kushal Raj Jain, T Venkateswararao, Venkat, Duddukuri Hanumantharao, Devaraj, Y Kameswararao, Kavuri Srinivas, Vetsa Nagaraj, Pasupuleti Narayanarao, BJP కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున భరతమాత ముద్దు బిడ్డలైన మహాత్మా గాంధీ, భారతదేశ మాజీ ప్రధాని, ధైర్య సాహసాలకు మారుపేరైన లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి. ఈ రోజున చరిత్రలో ఎవరు కూడా ఈ ఇరువురిని కూడా మరవరు. ఎందుకంటే క్రమశిక్షణకి, నిస్వార్థానికి, త్యాగ నిరతికి వాళ్లే ప్రతినిధులు. అలాంటి మహనీయుల్ని మనం స్మరించుకోవటం చాలా సంతోషదాయకం. వారి యొక్క అడుగుజాడల్లో అంటే భారతదేశం పూర్తి స్వచ్ఛ భారత్గా ఉండాలన్న ఆకాంక్షని నేటి ప్రధాని నరేంద్ర మోడీ గారు నిర్వహించడం, దాంట్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై వారికి మద్దతు తెలపడం చాలా సంతోషదాయకం.
రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని భారతదేశం నుంచి పారద్రోలినటువంటి అనేక మంది త్యాగమూర్తులు, స్వాతంత్ర సమర యోధులలో అగ్రేసరుడిగా నిలుస్తాడు గాంధీజీ. ఆ తర్వాత మన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. ఆ ఇద్దరి జయంతిని ఇక్కడ భారతీయ జనతా పార్టీ పక్షాన నిర్వహించుకోవటం జరుగుతుంది.